Hello guys, ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన ఛానల్లో వీడియోస్ వచ్చి, మెయిన్ వీడియోస్ వచ్చి చాలా రోజులైంది. నాలుగు మళ్ళీ ఒక వ్లాగ్ వీడియో అయితే చేస్తున్నాం. మా విలేజ్లో ఈరోజు వర్షం అయితే పడింది. అలా కొండ వనజంగి వ్యూలో కనిపిస్తే అలా ట్రెక్కింగ్ అయితే వచ్చాం, నేను మా కుర్రోళ్ళను. కెమెరా కదా, ఏం మాట్లాడాలో తెలియట్లేదు, ఏవేవో మాట్లాడేస్తాను. మా కుర్రోళ్ళు అయితే ఆల్రెడీ ముందు తుప్పల్లో వెళ్తుంటారు, సరిగ్గా కనిపించదు మీకు. నేను బ్యాక్ సైడ్ ఉన్నాను. బ్యాక్ సైడ్ లొకేషన్ చూడొచ్చు, చాలా బాగుంది. చూడొచ్చు కింద నుంచి వ్యూ అయితే ఎలా కనిపిస్తుందో, ఇంకా మీదకి వెళ్ళేసరికి ఇంకా ఎలా ఉంటుందో. ఓన్లీ వ్యూ సగమే, ఇంకా చాలానే ఉంది, చూపిస్తాం మీద కొండకి. ఎప్పటి నుంచో కొండ ఎక్కాలనేది కోరిక ఈరోజు తీరుతుంది. ట్రెక్కింగ్ అన్నాను మామూలు లేదు, దోవలు తీరుతుంది. మ్యాన్ వెయిట్ మ్యాన్, తేనెపట్టు కనిపిస్తుందా లేదా? ఓకే, మ్యాక్సిమం కనిపించకపోవచ్చు. మొత్తం అంతా ఈగలైతే ఆరగించేసాయి.
కోసం అదే అదే
పదండి పదండి ఇంకానా, చలో. అరే నేను ముందు నాకు ప్లేస్ ఇచ్చాను, కవర్ చేస్తాను మిమ్మల్ని.
దిగి
ఓకే,
లేకపోతే నువ్వు అంగ నన్నే కవర్ చేస్తాను, ఇదే లాస్తాను.
చాలా పోయింది.
తోవిందే చూడండి, చూడు వాళ్ళందరూ తోవున్నట్టుంది.
ఇదేలేనా? అటు సైడ్ బాగున్నట్టున్నది, అటు సైడ్ లేకపోతే అటు సైడ్ ఉందిరా. అలా పద, అలా పద, అలా పద.
కిలగా కింద తోవ ఉంది. అరే ముళ్ళులు ఉన్నాయి చూసుకోండి.
Okay okay.
Route అయితే చాలా వరస్ట్గా ఉంది. అయితే మేష్
హాయ్.
ముందు పెద్ద మెరుస్తుందో మా టీం కెప్టెన్
ఒకళ్ళు బొక్కలోంచి
లేదు.
content creator, insta star.
దోళ దోల తీరుతుంది ఇక్కడ, నల్లైపోతాను. మన అచ్చోడికి ఆగలేసేస్తున్నాం, బొవ్వ కావాలంట.
ఎత్తుపోతున్నాడు.
Present తోవ అయితే ఏం అర్థం అవడం లేదు. అలా one of the best experience అని చెప్పొచ్చు.
బేబీస్ కూడా వీడియో చూసి వచ్చిన దోల తీరుతుంది ఇక్కడ. ఆ వీడియో చూడడం వచ్చి దోల తీరుకోవడం.
Content creator.
Bear beach video చూసాం, చూసాక మా దోల తీరుతుంది, ఎక్కలేకపోతున్నాం. వాడు ఏదో తెచ్చిన మనం చేయలేం.
To my channel.
Why YSR go ఎల్పై కాడికి.
రే నువ్వు నన్ను అయితే చెప్తాడు అలా తిరిగి మరే.
నీకు ఎవరు దొరకలేదు. వైఎస్ ధరమా దుడ్డువే వైఎస్ఆర్ వైఎస్ రెడ్డి.
మెయిన్ దారి బెటర్ వయసు నా మాట
రూట్ చూడండి చాలా వరస్ట్. కింద నుంచి చూస్తే చాలా ఇదిగా కనిపించింది కొండ, మీదకి వచ్చిన తర్వాత తెలుస్తుంది కొండలో అసలైన బండ. ఎప్పుడైనా సరే మీరు కూడా మీ ఊర్లో కొండ ఉంటే అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్నవి ట్రై చేయండి, ఒక మెమరీబుల్ కింద ఉంటుంది. కానీ చేతుల్లో ఫుల్ బురద. కింద నుంచి చూడండి చాలా అందంగా ఉంది, మీదకి వస్తేనే ఇందులో తుప్పులోకి ఎప్పుడు అర్థమవుతున్నాయి. డిస్కవరీ ఛానల్లో బేర్ గ్రిల్స్ వీడియోస్ వస్తే ఏదో సరదాగా ఉంటుంది అనుకున్నాం, ఇంత ఇంత కఠినంగా ఉంది, ఇంత దోవలు తీరుతుంది అని అనుకోలేదు యాక్చువల్లీ.
కట్టిన ఉంటుంది అనుకోలేదు.
మేబీ ఇంకా మేము కొండ పావుంది కూడా ఎక్కలేదు, ఇంకా బోల్డ్ అంత ఉంది. బాబు దారి ఎవరో ఒకరు చూపించండి అమ్మా,
అలా దూరి
అంత తెలియదు ఇక్కడ ఏదో వీడియో కోసం వచ్చాను ముందుకి.
దెంగి వెనకరా అయితే.
మా అయి చెప్పు, నిన్న హైప్ చేస్తాను ఇందులో. అబ్బా
నేను దొర వైఎస్ఆర్ సాయి పాండు మహేష్ అన్న సరదా దోల.
సరదాగా
ఓకే, మీదనే ఒక మంచి కనిపించిందా?
మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చాం, ఎంత దూరం వచ్చాం, మాకు మన పని చేయలేదు.
ఎందుకని మళ్ళీ తాను చేయాలి.
మ్యాక్సిమం కొండ ఎక్కించినట్టు అంటుండ్రు, అంటే నేను ఎప్పుడు ఎక్కలేదు కొండ, ఇదే ఫస్ట్ టైము. మీదకి వెళ్ళేంతవరకు ఇంకా తెలీదు. మ్యాక్సిమం చిన్న మీదన వ్యూ కనిపిస్తుంది, మీదకి వెళ్ళి చూద్దాం. చూస్తున్నారు మీదన మంచు.
అమ్మని అమ్మ
ఈ వ్యూ గురించి ఇప్పుడు రావడం చూసుకుంటే ఇక్కడ పెద్ద రాయి ఉంది, కాలు మీద పడిపోద్ది.
స్నానం చేద్దాం అనుకుంటున్నాం.
వీడియో కవర్ చేయడం వల్ల రాయి మీద అడిగెత్తినాను, కర్ర మీద అడిగెత్తినాను తెలీదు, జారిపోతుంది. మొత్తానికి అయితే దోల తీరుతుంది, నిజం చెప్తున్నాను. బెస్ట్ ఎక్స్పీరియన్స్. వ్యూ అయితే మీదనే
ఏ పాయింట్ లేదు, ఏ పాయింట్ లేదు.
కనిపిస్తుందా వ్యూ పాయింట్? దీని గురించి మెయిన్లీ ఈ వర్షంతో కూడా మీదకి రావడం. మా వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చిన తర్వాత అన్ని ఫుల్ తప్పులు
మొత్తం తెరిపినండి నిన్ను. ఏం చేసిపోను
కుర్రోళ్ళు. రే అందగా అంటే ఒక ఐదు నిమిషాలు అలా వ్యూ పాయింట్ లుక్ వేద్దాం.
ఇక్కడ నుంచి ఏం కావాలి దొర
ఆయి చెప్పండి ఇప్పుడేనా? మొత్తానికి సక్సెస్ఫుల్ మీదకి వచ్చాం.
మాకు
వందకి వచ్చా మేము.
అంటే మొత్తం పూర్తి కొండ ఎక్కలేదు, కేవలం అందాక రెస్ట్ రాలేదు.
రాళ్ళు చేస్తాను
చాలా పెద్ద ఉన్నాయి.
తీసేయిపోయాను అక్కడ.
మేము బట్టలు మొదలు.
ఇలాగే పోదాం.
దోవలు తీరింది ఎండకైతే, ఇంకా దోవలు తీరుతున్నాం.
వ్యూ అయితే చాలా బాగుంది, చూపిస్తా అండి. కొద్ది మీదకి వెళ్ళి చూపిస్తాను. కుర్రోళ్ళు కవర్ చేస్తూ. ఓకే ఆగండి కుర్రోళ్ళు. కొండ రాజం కొండ అంత మామూలుగా ఉండదు, దోలే. కుర్రోళ్ళు రెస్ట్ తీసుకుంటాను అందాక. వ్యూ కనిపిస్తుందా? ప్రజెంట్ ఫోన్ ఏంటంటే ఫోన్తో వీడియో షూట్ చేస్తున్నాను. ఫోన్ ఏమో వర్షంలో తెలుస్తుంది. వస్తున్నాడు, మీదకు వస్తున్నాడు. జస్ట్ మిస్ పడతా నెడ్డీరికి ముడ్డి జారిన.
పెద్దది గొలికింది.
ఇదిగో కుర్రోళ్ళు.
కనబడుతుంది చాలా ఉంది.
అసలు బ్యాక్ సైడ్ మా విలేజ్ ఏం కనిపించలేదు. మీకు విలేజ్ చూపిందని అయితే అనుకున్నాను, బట్ విలేజ్ అయితే ఏం కనిపించలేదు, మొత్తం అంతా మంచు. ఇదిగో మా ఓడేది ఇక్కడ ఇప్పుడు వరకు అయితే జంతువు ఉండేదని చెప్తుండు. మేబీ నాకు తెలిసి ఆ జంతువు ఏమో అల్లదిగో అదే అదే అక్కడ వైట్ టీ షర్ట్ వేసుకుని చూసారా, అదే అనుకుంటాను. రే ఒకసారి జంతువుని చూపించు. అదిగో జంతువు అదే. రాజా మెల్లుమోకలు బాయ్స్, అంతా కంటెంట్ క్రియేటర్లే. వ్యూ అసలు ఇక్కడ నుంచి మా విలేజ్ చూస్తే ఎక్సలెంట్ కనిపించింది. విలేజ్ చూపిందని అయితే వచ్చాను, బట్ అంతా వర్షం పడడం వల్ల పొగ మంచుతో ఏం కనిపించదు. మంచిగా ఇది మొత్తం మేఘలే, మొత్తం అంతా ఫుల్ కమ్మేసే. మీకు ఇంకా మీదకి ఎక్కిన తర్వాత చూపిస్తాను. ఓకే, మీద లైటింగ్ తక్కువ ఉండడం వల్ల మేబీ వర్షంలో ఫోన్ తెలిసిపోవడం వల్ల తెలీదు. అరే ముందుకెళ్తారు అలా నా జస్ట్ అలా తిరిగి వద్దాం, బాగుంది. బ్యాక్ సైడ్ అయితే చెట్టు ఉంది, చూపిస్తున్నాను కెమెరా మార్చి. నేను చెప్తున్నాను చాలా బాగుంది. ఎప్పుడు చూడలేదు చెట్టునైతే, ఇదే ఫస్ట్ టైం చూడడం మా విలేజ్లోని. ఎప్పుడు కింద కూడా చూడలేదు చెట్టు. ఓకే, చూపిందంటే లైటింగ్ లేదు, బట్ కవర్ చేస్తాను చూడండి. ఇదిగో ఇప్పుడు మొత్తం జారిపోయింది. చెప్పాను కదా కొండ ఎక్కేటప్పుడు ఎప్పుడైనా సరే కప్స్ మాత్రం అస్సలు వేసుకోకండి, చాలా
బాయ్
చాలా వరస్ట్. కప్స్ వేసుకుని మాత్రం ఎప్పుడు ట్రెక్కింగ్కి వెళ్ళకండి. ఇక్కడ మీదకి వచ్చేసరికి వర్షం అయితే ఇంకా గట్టి పడుతుంది కిందకన్నా. ఫోన్ కూడా శుభ్రం తెలిసిపోతుంది. అయినా సరే మీకు మేము ఎలా దోవలు తీసుకుంటున్నాను చూపిందని వీడియో చేస్తున్నాడు. ఇదిగో కుర్రోళ్ళు అందరికీ ఏం అర్థం అవ్వట్లేదు, మీదకి ఎక్కాలా లేదంటే కింద పోవాలి.
ఇలాంటప్పుడు సాధన చేయాలా?
అనుకున్న గమ్యానికి చేరుకోవాలని ఆశ.
సాధన చేయలేం కదా.
వర్షం వచ్చినా ఎండ కాసిన అలుపెరగిన ఉద్యమకారులు అందరూ, కుర్రలు అందరూ. ఇదిగో ఇంకా మీద ఉన్నారు నీట్గా ఇద్దరు లవర్లతో సొల్లు వేసుకుంటుంటారు. ఇలాంటి వర్షంలో కూడా
ఎంత అంత అలాగే ఇంకేం చెప్తాం మరి?
వీడియో చేస్తానని అయితే అనుకోలేదు, బట్ ఫోన్ తెలుస్తుంది.
ఏదో న్యాయం చేయాలి కదా మరి.
ముప్పై వేలు పెట్టి ఫోన్ కొన్నాను. అమ్మోయ్, నేనే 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 చూడండి, క్రాక్స్ కప్స్ మాత్రం ఇప్పుడు వేసుకుని కొండలెక్కకండి, చాలా వర్స్ట్.
చూడండి, మీ అందరికి అనుకుంటున్నాను. నాకు లైవ్లో ఉన్నప్పుడు సరే నా సంబంధం
రాజం కొండ
చెప్పులు ఇప్పారా మనుషులు.
ఇప్పుడు కవర్ చేయ బ్యాక్ సైడ్
గణపతి మొత్తం మోరియా ఉండరు కార్య
అడవిలో వింత జంతువు. ఫుల్ వర్షం, ఒక పక్క నుంచి మొత్తం అంతా వ్యూ చూడండి ఎలాగుందో.
తోస ఎంతరా దీని బదులు అదే బాగున్నట్టుంది.
ఒక పక్క తెలుస్తుంది, ఇంకో పక్క అలాంటి సాహసాలు చేస్తూ మీకోసం మంచి కంటెంట్ అందిస్తున్నాను. ఇదిగో తేడా వచ్చిందా కంది సంగతి. ముప్పై వేల రూపాయలు ఫోను, మూడు వందల రూపాయలు కప్స్, నేను ఎంత నాకే తెలీదు. చలో కిందకే పోతాం.
మీద ఆహా
అరే
చూడు మా పెద్ద ఎక్కలేకపోతుండో.
ఎక్కలేకపోతున్నా కుర్రోడి మీదకి.
నువ్వు వచ్చేస్తారా? అందరూ వచ్చేస్తారా?
కుర్రోడు బండ ఎక్కలేకపోతుండ్రు
కొడుకు మళ్ళీ లైవ్ అవడం జరిగింది.
చెప్పులు జారిపోతున్నాయి ఫ్రెండ్స్.
ఇది ఎంత ఎంత చేసినా సరే అవట్లేదా?
అమ్మో పాము వచ్చింది అమ్మో.
మీద. నిజంగానా చాలా బాగుంది ప్లేస్ అయితే, నిజం చెప్తున్నాను. ఒకవేళ ట్రెక్కింగ్కి వస్తే కుర్రోళ్ళు ఎవరైనా వెదర్ బాగున్నప్పుడు రాజం కుర్రోళ్ళు అందరు రండి, చాలా బాగుంది లొకేషన్ అయితే. సరే చూడండి మీదనే ఎంత నీట్గా ఉందో, చాలా పెద్ద బండలు. ఏ పక్కా హెల్పింగ్ ఉండాలేట అక్కడ, ఎక్కలేనా? ఓకే ట్రై చేస్తుండు. ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో ఫోను. ఇక్కడ అనుకూలంగా లేకపోయినా సరే నీట్గా కష్టపెడతాను.
రే రే రాయి అది జారిది జారిది అదే రాయి
ఓకే ఓకే,
రాయి అది అదే పోతారా? రాయితో పోతారా?
అదే పోదు కిందకి.
రాయి మీద జారింది రాయి.
ఇదిగో మీకు ఇక్కడ కామెడీ జరిగింది చూపిస్తాను చూడండి.
అది వినపడట్లేదు సరేనా?
ఒక్క టూ మినిట్స్
ఇదిరా
చెప్పులు సరిపోతాను, తెగిపోయిందిరా చెప్పు.
రెండు గంటల రెండు గంటలు అవుతుంది ఎక్కి ఛార్జింగ్కి.
ఇదిగో కుర్రోడు,
ఇంకో గంట ఇంకో గంట ఇంకో గంట ఉందిగారా వీడు.
ఇదిగో మేము మీద ఫోన్ తేనందుకు చాలా ఇబ్బంది పడ్డాం, చూపించరా.
మా ఊరు ట్యాబ్ తెచ్చాడు.
గంట లైవ్ ఫోన్ అటు
ఇదిగో జగన్ అని ట్యాబ్ తెచ్చాడు కుర్రోడు.
జనాలు ఎందుకు ఇచ్చారు?
తిప్పిపోతుంది.
మొదటి ప్రేమకి
ఇదిగో కుర్రోడు జగన్ అని ట్యాబ్.
ఇది మొత్తం మీకు రాజకుండా ఇంకేం చంపాలో మొత్తం.
అది కదా మా ముగ్గురు బాగుంది
ఆల్మోస్ట్ కొండ చివరికి వచ్చామంటారు, తెలీదు ఏం కనిపించట్లేదు అసలు, ఫుల్ డిస్కషన్.
బాబు వద్దమ్మా.
నన్ను క్యాచ్ పెట్టిన పడిపోతే
ఫుల్ డిస్కషన్.
చెట్లు తీసి అక్కడ చెట్లు
రాయి అయితే చాలా పెద్దది. చివరికి వచ్చాం, ఫైనల్ టచ్ ట్రై చేస్తాం ఎక్కడందుకు వద్దంత
చూపించరా, రాయి చూపించరా, చివరి ఫైనల్ టచ్
ఫైనల్ టచ్ అప్ అంతా మంచితో కవర్.
వ్యూ పాయింట్
మొత్తం అంతా ఎండింగ్ పాయింట్కి వచ్చాం. మొత్తం మీద ఫుల్ బండరాళ్ళు, బ్యాక్ సైడ్ అంతా అదే. మీదకి ఎక్కి ఎక్కినాను, కిందకి ఎలా దిగాలి అర్థం అవ్వట్లేదు ఇప్పుడు. చెప్పులు అక్కడ ఉన్నాయి, కనిపిస్తున్నాయా? వెళ్ళిపోదాం అంటుండ్రు. ఇంకా మీదకు ఉంది అసలైన వ్యూ.
ఓరే
ట్రెక్కింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకోసం నేను వర్షంలో తెలుస్తూ మీద వర్షం వస్తున్న ఈతల ఫోన్ ముప్పై వేల రూపాయల ఫోను తెలిసిపోతున్నా సరే మీకోసం వీడియోలు తీస్తున్నాను.
కింద కూర్చో.
ఒకవేళ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మన విలేజ్కి సంబంధించిన ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను.
అడిగి
మొత్తం ఇక్కడి నుంచి మొత్తం బండరాళ్ళు ఫుల్గా తెలిసిపోయాయి. అంటే ఎక్కడంత భయం వేస్తుంది ఎక్కడ జారిపోద్దని. వ్యూ చూడండి, అంత మేఘలు, అన్ని మేఘలు, చాలా ఇదిగా ఉంది. ఏదోలాగా మెలక కష్టపడి మీదకైతే ఎక్కేసాం.
మహేష్ అన్న అతను కొండతో లైవ్ మార్చి స్టార్ట్ చేసి ఉంటాడు.
ఇప్పుడు కిందకి ఎలా దిగాలనేది అంత పెద్ద టాస్క్. చూద్దాం కిందకి ఎలా వెళ్తాం అనేది. మొత్తం అన్ని చీమలు. అలుగుండు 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 వడ్డీ నిన్న నిన్న అన్ని చీమలు, మొత్తం అన్ని ఫుల్గా చీమలు.
వడ్డీ వల్ల బాబు, వడ్డీ వల్ల ఎంట్రుకలు రాయకండి.
బాయ్
దిగిపోయింది ముళ్ళు.
దిగడం ఈజీ ఏంట్రా, ఇప్పుడు దిగడం కష్టం ఇలా ఉంది. ఇప్పుడు దిగడం కష్టంలా ఉంది.
దిగడానికి కుర్రోళ్ళు అందరం చాలా కష్టపడుతున్నా. ఇగో ఒక్కొక్కడు ఒక తోళ్ళు వస్తుండు.
కెప్టెన్ ఎలాగని వచ్చేస్తాడు. కెప్టెన్ పులి ఆటతో వేట, పులితో వేట. చెప్పు చూడు ఎలా పడతారు పోయా, మీకు కనబడుతుంది.
ఇందాక ఎలాగ వచ్చారా? ఎందుకు దీని ఇలా ఇలా దాని పక్క నుంచి వచ్చారు మనం ఇందాక.
కిందకి వెళ్ళడానికి డిస్కషన్, రూట్ మ్యాప్ మర్చిపోయాం.
వద్దురా, మళ్ళీ రూట్ తప్పిపోతారా? ఇందాక రూట్ అనుకో, ఆల్రెడీ ఉండే రూట్.
మరి అదే ఈ వారంటే అక్కడ ప్రాబ్లం ఏంటి? అక్కడికే కదా.
మాకు వద్దు.
రూట్ మ్యాప్ డిస్కషన్ మళ్ళీ రెండోసారి.
ఇప్పటికే రెండు సార్లు దారి తప్పి దోలు తీరింది. కిందకు వచ్చిన మ్యానేజ్ కిందకే
మాకు తోవ అసలు ఏం కనబడలేదు. తెల్లవారుజాము నాలుగు గంటలకు వచ్చుకో మీదకి వెళ్ళను.
Too difficult.
Guidance ఇవ్వండి. హలో,
కెమెరా ముందుకు వచ్చేసరికి ఎవరు మాట్లాడతారు.
కెమెరా ముందుకు వచ్చేసరికి ఎవరు మాట్లాడట్లేదు. ఇలాగే అంటాడు, ఏం చెప్పడు.
పద పద, ఇందాక ఎందుకు పద పద.
నథింగ్. మీ నాన్న మాట్లాడుతాను ఇంతతో.
అదే
అదే డౌట్ రా, వాడు ఇప్పుడు దిగడానికి కష్టపడిపోతాడు.
అరే లైవ్లో లేదు.
ఈ టైంలో వెళ్ళి మనకు నచ్చిన సార్ అన్నం ఎక్కడ ఎలాంటి
ఫోన్ మొత్తం తుడుచుకోవడానికి సరిపోతుంది, వీడియో షూట్ చేయడం కాదు కానీ పెద్ద తలనొప్పి అయిపోయింది. ఫుల్ తెలిసిపోతుంది ఫోన్ అంతా వర్షంలోని. ఈ కొమ్మల మీద వర్షం నీటి చుక్కలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది వ్యూ అయితే. ఇలాంటి బండగాని జారి కిందకి వెళ్ళిందా దిగేటప్పుడు కింద నుండి పని ఇంకంతే. ఇది కప్స్ వరస్ట్. చెట్టు తెగిపోయింది.
ఓ my God, దోలు తీరిపోతుంది.
తెగిపోయింది చెప్పు. ఇందాక వచ్చిన రూటే మళ్ళీ దొరికింది, మళ్ళీ ఆ రూటే దిగుతున్నాం.
అప్పుడు పర్లేదు, ఎప్పుడో జరిగింది అంటున్నావు.
దొరబాబు చాలా తెలుసు కదా, చాలా పాపులర్ తెలుసు.
ఆల్మోస్ట్ మొత్తం ఇంకా కిందకు వచ్చేసినట్టే. కిందనే వ్యూ చూడాలి, ఎంత అని తెలియదు. ట్రెక్కింగ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫుల్గా. ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఎక్కలేని కోరిక ఈరోజు మొత్తానికి ఎలా తీరింది. వ్లాగ్ ఎలాగుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చాలు, అందుకని మించి ఇంకేమేం చేయొద్దు.